ఈ 10 రోజులలో వరంగల్ పార్లమెంటు ఎన్నికల్లో ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ మరియు టీఆర్ఎస్ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అందులో ఏ వ్యక్తిని గెలిపిస్తే వరంగల్ పార్లమెంటు అభివృద్ధి చెందుతుంది?
పంజా కల్పన గారిని గెలిపిస్తే అభివృద్ధి చెందుతుంది, ఏనుగు గుర్తు.
ఎందుకు?
మేడం గారు గతంలో చాలా సేవలు చేశారు, చదువుకున్న వ్యక్తి, వారితోటి చాలా అనుభవాలు పొందిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ సహాయ సహకారాలు పొందిన వాళ్ళు ఉన్నారు, అన్ని విధాలు ఉన్నాయి. మేడం గతంలో కూడా చాలా సేవ చేసింది మాకు. ఇక్కడ కుట్టు మిషన్లు కానీ అలాంటివి కానీ ఎలాంటివి కానీ మామూలుగా అన్ని విధాలు ఆదుకున్నవారు కాబట్టి, తొర్రూరు ఆడబిడ్డ కాబట్టి అన్ని విధాల విషయంలో సహకరిస్తాం అనుకుంటున్నాం.
మరి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే బాగుంటుందని ప్రజలు అంటారు.
అది ఎవరిష్టం వారిదండి. మేమైతే ఇక్కడ ఉన్నవారు తొర్రూరు వరకు అయితే మన మామూలు నియోజకవర్గం కానీ మండల వర్గం కానీ మేడం గారి పేరు అయితే బాగుంది. చుట్టుపక్కల మేము కూడా తెలుసుకున్నాం, ఆ విషయాలు ఏం లేదు. చదువు
అదేవిధంగా మరి ఆరూరి రమేష్, కడియం కావ్య విషయంలో?
ఆరూరి రమేష్, కడియం కావ్య వారు ఇక్కడ వాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళు కాదు. వాళ్ళు గతంలో చేసినవి ఉన్నాయి, సహాయ సహకారాలు అందినవి ఏం లేవు. ఆ నియోజకవర్గం వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి మేడం గారికి కంపల్సరీ సపోర్ట్ చేస్తానికి అనుకూలంగా అందరు ఉన్నారు.